నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
స్థానిక ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. క్లస్టర్ హెల్త్ ఆసుపత్రిలో ఓపీ మందుల కేంద్రం, lab technician, x ray plant, రక్త పరీక్ష కేంద్రాలు విభాగాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సూదులు ఒకరికి వేసిన సూది మరొకరికి వేస్తున్నారని, కాలం చెల్లిన మందులు పంపిణీ జరుగుతోందని జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మకు ఫిర్యాదు అందడంతో ఆయన ఆకస్మికంగా సందర్శించారు. ప్రతి విభాగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పేషెంట్లను వైద్యం సక్రమంగా అందుతుందా లేదా అని వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు సక్రమంగా వైద్యం అందించడం లేదని ఫిర్యాదు అందడంతో ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఆసుపత్రికి వచ్చిన రోగుల పట్ల వైద్యులు, వైద్య సిబ్బంది ప్రవర్తనలు ఏ విధంగా ఉన్నాయని రోగులను అడిగి తెలుసుకున్నారు. రోగుల పట్ల వైద్యులు సమయస్ఫూర్తితో వ్యవహరించాలని సూచించడం జరిగిందన్నారు. వైద్యులు ఇక్కడ సిబ్బంది కొరత ఉందని ఈ సందర్భంగా తెలియజేశారన్నారు. ఈ కార్యక్రమంలో మండల legal adviser committee member Rajesh, Rajaram, Kishore, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కవిత సిస్టర్
పెడుతుంది, లైన్లో పెడతాను పేషెంట్ని.
కొంచెం నీట్గా పెట్టుకోవాలి.
ఇది ఐసీయూ కాదు సార్. ఐసీయూ ఉదయం యాక్సిడెంట్ కేసు యాక్చువల్గా లారీ
ఇంకా ఎవరు బెడ్షీట్లు అంతా నీట్గా లేదు. ఎవరు ఇన్ఛార్జ్?
అటుపక్కనే సార్, హెడ్ నర్స్ సార్.
అమ్మా, ఈరోజు మేము మార్చచ్చు కదా, ఎవరు ఎట్లా ఉన్నారు?
ఎట్లా మార్చారు సార్? వన్ వీక్ క్లీన్ చేశారు సార్.
అంటే పేషెంట్ చేంజ్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఒకరికి మళ్ళీ ఇంకో అతుక్కోకూడదు కదా, వాళ్ళు ఎవరు ఎట్లా ఉంది? మళ్ళీ మీకు అది వాష్ చేసే ప్రొవిజన్ లేదా?
మన మీద దోబి ఉన్నారు, దోబి ఉంది, వాషింగ్ మిషన్.
ఉంది, చేయొచ్చు కదా మరి బెడ్షీట్లు
చెప్పారు
అడ్వకేట్ చెప్పారు కదా, ఎవరో అన్ఆథరైజ్డ్ ఎవరో ఉన్నారు.
అదే సార్, 24 సెప్టెంబర్లోనే ఆ స్కీమ్ క్లోజ్ చేసి వాళ్ళు
వెళ్ళిపోయారా?
తీసేసారు.
ఇదే రూము.
సార్. ఇది ఐసిడిసి సార్. ఇది ఐసిడిసి హెచ్ఐవి పేషెంట్స్ కౌన్సిలింగ్ చేస్తారు.
అది ఎక్స్రే రూమ్ సార్. X ray వాళ్ళ బదులు మేము వాతావరణం ఒక ఎక్స్రే అని డెప్యుటేషన్ ఇచ్చాం. ఇది ఎక్స్రే రూమ్ సార్. Sir నేను x ray radiographer sir. ఏమైందంటే వాకర్ మనం డెప్యుటేషన్ ఇచ్చాం. ఎందుకంటే ఇక్కడ ఉండే ఆయన బెంగళూరులో 1 మంత్ కంపల్సరీ ఉంటారు సార్.
అవును,
రేడియేషన్ ఇది ఎక్స్రే మిషన్ సార్. Computer అంతా ఆన్లైన్ సార్. కేసు ఇస్తానే
ఒకరోజు ఎన్ని మంది వస్తున్నారు ఎక్స్రే?
సార్ 15 దాకా వస్తారు. ఒక్కొక్క రోజు 20 మంది కూడా వస్తారు సార్.
అన్ని రూమ్
ఒక్కొక్క రోజు 30 మంది కూడా వస్తారు.
సేఫ్టీ జాకెట్లు మీరు ఇస్తున్నారా?
కాదు సార్,
సేఫ్టీ జాకెట్ ఉంది సార్. పార్టీషన్
పార్టీషన్ ఉండాలా, ఏసీ లేదు, ప్లస్ డాక్టర్ సపరేట్ ఉండాలి సార్. ఈ సిస్టమ్ సపరేట్ ఉండాలా, సపరేట్ లేదు. ఇక్కడ ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్.
అంటే సేఫ్టీ జాకెట్ వేయకుండా మీరు వేసారంటే రేడియేషన్ ఎక్కువ అయిపోతాయి కదా.
అవును సార్, 30 సంవత్సరాలు క్యాన్సర్ వచ్చేస్తుంది, కంపల్సరీ వస్తుంది.
మరి అట్లా చేస్తే ఎట్లా?
ఏం చేయాలి సార్, మనం ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు పైన నుంచి మనకు అన్నీ రావాలి కదా సార్. మనం మెడికల్ ఆఫీసర్ సపోర్ట్ చేస్తారు, మనం అనుకున్న విధంగా అన్నీ జరగవు
ఇచ్చినాం సార్. డెప్యుటేషన్
మన బ్లడ్ బ్యాంక్ ఉంది సార్ అక్కడ.
ఎక్కడ చూపించింది తీసుకుని
సార్. ఇది ఉంది, ఇది ఉంది
సార్.
మీరు ఎక్స్రే చేసేటప్పుడు దీన్ని వేయిస్తున్నారా లేదా?
ఎస్ సార్.
మేము వేసుకుంటాం సార్, కానీ పేషెంట్ లేదు సార్.
పేషెంట్కి?
పేషెంట్ వేస్తే ఎక్స్రే
పేషెంట్ రేస్ పడవు సార్, మేమైతే వేసుకుంటాం సార్. పేషెంట్ ఒక్కసారి సార్ వచ్చిపోతారు.
పుస్తకం తీసాను, పుస్తకం రాస్తారు సార్. రోజుకి ఎన్ని మంది వచ్చారు పుస్తకం తీస్తారు.
ఇదంతా డిజిటల్ కదా సార్, డార్క్ రూమ్ కూడా వస్తుంది.
డిజిటల్ సార్, డాక్టర్
పాతకాలం ఫిలిం పెరగడానికి
అవును.
సార్ ఈరోజు 13 వచ్చాయి సార్.
మనం చేసుకోవచ్చు.
ఒక్కో పేషెంట్కి 2, 3 అట్లా వస్తాయి.
ఇంతకుముందు వేరే
ఎక్కువ వస్తాయి సార్.
ఒకరోజు 40
డిఫరెన్స్ ఒక్కొక్క రోజు సార్ ఒకలా ఉంటుంది.
40, 50 ఎక్కువ వస్తాయి సార్.
ఇక్కడ రాసింది
ఓపెన్ ఇది నేను రాసేది
ఇంతకుముందు రాసింది.
చాలా
మోస్ట్లీ ఏ కంప్లైంట్ వస్తాయి? Bone fracture,
patient
chest x ray ఇది 100 mm సార్. ఇదేంటంటే 100 mm అంటే చెస్ట్ క్యాన్సర్ లేదంటే కాలేజ్ పడవలు అలా వస్తుంది.
ఓన్లీ లంగ్స్ లింక్స్ వస్తాయి సార్.
సిటీ స్కాన్ లేదు, ఎంఆర్ఐ
నెల్లూరులోనే ఉంది సార్.
మా నెల్లూరు
నేను
యూజ్ చేస్తున్నారా? అదే అన్నీ వచ్చేస్తాయా?
టెస్ట్ వస్తాయి సార్. వీటిలో చేస్తే వీటిలో
ప్లేట్లెట్ హెచ్బి అన్నీ
plus LB plus
kidney function.
kidney failure, liver function ఇవన్నీ సార్ పేర్లు కానీ రాస్తున్నాను అన్నీ కూడా. ఇది మళ్ళీ నేషనల్ క్వాలిటీ సార్, నేషనల్ quality
మీ క్వాలిటీ బాగుంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు
సర్టిఫికేట్ ఇంజక్షన్ ఇచ్చారు.
ఈచ్ అండ్
బ్లడ్ బ్యాంక్ సపరేట్ వీళ్ళ దగ్గర ఐసీటీసీ ఉంది సార్.
ఇక్కడ మన దగ్గర బ్లడ్ బ్యాంక్ లేదు,
ఉంది సార్, అది స్టోరేజ్ సార్.
స్టోరేజ్.
ఓన్లీ స్టోరేజ్ మాత్రం.
బ్లడ్ బ్యాంక్ మాత్రం మదర్ బ్లడ్ బ్యాంక్ గూడూరు. గూడూరు రవి హాస్పిటల్ సార్. ఇది స్టోరేజ్ సార్. అక్కడ నుండి బ్లడ్ తెచ్చి స్టోర్ చేస్తాం. ఒక మాసం ఉంటుంది
ఇప్పుడు మీకు అవసరమైతే ఇక్కడ నుంచి తీసుకోవచ్చా, గూడూరు నుంచి రావాలా?
సార్. మనం తెచ్చి స్టోర్ చేస్తాం సార్. మనకు అవసరం ఉంటే ఇక్కడ
ఓకే ఓకే.
10 minutes అలా తెప్పిస్తాం. అయిపోయిన టూ ఉన్నాయి మళ్ళీ మనకి.
కొంచెం పేషెంట్స్ కొంచెం కొంచెం ఓపిక కొంచెం మెయింటైన్ చేయండి.
మెయిన్ యాక్సిడెంట్ కేసులకి కొంచెం నైట్
సార్. యాక్సిడెంట్ కేసు అంటే మేము బేసిక్ ట్రీట్మెంట్ చేస్తాం సార్. సపోజ్ ఏదైనా ఎక్స్రే ఉంటుంది, కానీ MRI, CT scan, orthopaedic opinion కావాలంటే గూడూరు పంపిస్తాం.
రైట్.
అంటే మనకి పోస్ట్ లేదు సార్.
మన దగ్గర ఆర్థోపెడిషన్ లేడు, మన ఐసీ కూడా లేదు సార్.
మనకు ఉండేది క్యాటర్ సార్.
మంచి కామన్.
ఆ పోస్ట్ సార్. రోజు సోమవారం పెట్టితే నేను కొంతమంది మెయిన్ సార్. చాలా 10 రూపాయలు వచ్చింది. నేను సిన్సి 2 టైమ్స్ సార్. నేను పోస్ట్ మార్టం 2 టైమ్స్ సార్. పరిస్థితి సార్. డాక్టర్ గారు 2024 వరకు ఉన్నారు సార్.
ఇంకా ఒక డాక్టర్ పనిచేస్తారు, శ్రీనివాసరావు గారు అని గూడూరులో ఉంటారు. ప్రైవేటు హాస్పిటల్ పోయినా కూడా స్కిన్ అంత క్లియర్ కాదు. ఆయన దగ్గరికి వస్తేనే ఆయన అతను ఎఫిషియెంట్ డాక్టర్
బాగా చేస్తారు సార్. 2015 నుండి 2024 సార్. గూడూరుకి వెళ్ళారు. నేను 2017.
చూడండి సార్, కంప్లైంట్ రాకుండా చూసుకోండి. స్టాఫ్ నర్స్ కొంచెం ఎడ్యుకేట్, వాళ్ళు కూడా ఏదైనా కంప్లైంట్ ఉందా?
బాగానే చూస్తున్నారు. బాగా చూస్తున్నారు.
వీళ్ళు డాక్టర్లు రాసే ప్రిస్క్రిప్షన్ అన్ని మందులు ఇస్తున్నారా? బాగా పనిచేస్తున్నాయా అన్ని? లేదా ఎక్స్పైర్ అయినట్టు ఇస్తున్నారా?
ఇది సిస్టర్ రూమ్ అది సార్.
మా రండమ్మా, నర్సులు ఎవరెవరు ఉన్నారు అందరు రండి.
ఓకే. కేసు వచ్చినా హ్యాండిల్ చేస్తారు. కొన్ని స్టాఫ్ సార్.
నర్సులు అందరు రండి సార్.
మధ్యాహ్నం మిగతా వాళ్ళు మొత్తం 6 మంది సార్ సిస్టర్, 6 మెంబర్స్.
ఒకరోజు జరుపుకోండి సార్. మేడం.
వీళ్ళు
ఈ మందులన్నీ ఏడే ఉంటాయి సార్.
డిస్పెండ్ చేసినట్టు.
డిస్పెన్సర్ ఉంది కదా, ఇంజక్షన్ డిస్పెన్సర్
కొంచెం
సార్, నీడిల్ కట్టర్ సార్ అది. ఇది వచ్చి బ్రేక్ డౌన్ చేస్తుంది సార్ గ్లాస్.
కొత్త కొత్త ఎక్కడ ఉంది? ఈరోజు ఎన్ని యూజ్ చేశారు మొత్తం? ఈరోజు 160 పేషెంట్లు వచ్చారు, 160 యూజ్ చేశారా?
సార్ ఇంజక్షన్ రాస్తేనే
ఉండి తీసుకొస్తా.
తీసుకోవాలి సార్. దానికి రిజిస్టర్ ఉంటుంది సార్.
ఇవి ఇంజక్షన్లు వేసినాయి సార్ ఈరోజు.
ఈరోజు ఎన్ని వేశారు మొత్తం? 39?
సార్, 39, 57, 57,
56, 57, 58, 59, 59
59 దీంట్లో ఉందా ఇప్పుడు కట్ చేసినట్టు?
ఉన్నాయి సార్.
ఉంటుంది సార్.
ఉన్నాయి సార్, సిరంజిలు ఇక్కడ ఉన్నాయి
మా శానిటేషన్
ఆ అమ్మాయిని వాళ్ళు వీళ్ళు రమ్మంది.
సార్. ఒక నిమిషం.
మా శానిటేషన్ అని పిలుస్తారు శానిటేషన్.
గ్లౌస్ వేసుకురాం, గ్లౌస్ వేసుకురాం, గ్లౌస్ దీంట్లో ఉంటాయా?
దయచేసి.
అమ్మా, ఒక సిరింజ్
ఈ మార్చకూడదు సార్, ఇది
ఇది
సార్, ఈరోజు ఐవీలో వేసినది బ్లీడింగ్ అయి ఉంటుంది కదా, అది సార్.
మళ్ళీ క్లీన్ చేస్తాం.
అది క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తాం. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ అంతా క్లీన్ చేసేస్తాం సార్ ఎవ్రీడే.
శానిటేషన్ వాళ్ళు సిస్టర్ ఉంది సార్, చాలా వర్క్ యాక్చువల్గా అయితే ఉదయం 4 మెంబర్స్ ఉంటారు, మధ్యాహ్నం ఒక సిస్టరే, రాత్రి ఒక సిస్టర్ సార్. 6 పోస్టులు శాంక్షన్
మనకు ఉండాల్సిన
పేషెంట్ లోడ్ అయితే ఎక్కువ సార్.
అంటే 6 మంది ఉంటారు సార్.
6 మందికి హెవీ అయినప్పుడు చాలు కదా.
అంటే ఇది 30 పేషెంట్స్ ఎక్కువ సార్.
అదే సార్ కంప్లీట్ నేను పెట్టుకోవాలి.
పేషెంట్ సోమవారం 250. అమ్మా ఇక్కడ
సరేనా?
మెల్లిగా సూదులు గుచ్చుకోకుండా.
అదే సార్.
మన వెంకటగిరిలో ఉన్న మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్లో ఒక ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగా లేదని చెప్పి వచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మనం ఈరోజు ఇక్కడ హాస్పిటల్ తనిఖీకి రావడం జరిగినది. ఇక్కడ అంతా పరిశీలించాము. ప్రధానంగా చూస్తే ఇక్కడ స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మన డాక్టర్ గారు కూడా సలహాలు తీసుకున్నాము. అది సార్ కూడా ఇప్పుడు అన్ని చూపించిన దాంట్లో చూస్తే ఇక్కడ మేజర్గా అన్నీ కూడా బాగా జరిగేటట్లే తెలుస్తుంది. స్టాఫ్ కొరత వలన కొంచెం సర్వీసెస్ కూడా కొంచెం తక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. డాక్టర్ గారిని అవన్నీ కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసి నర్సెస్ని కొంచెం బాగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
మా వెంకటగిరి గౌరవ జడ్జి గారైనటువంటి రవివర్మ సార్ గారు లోక్ అదాలత్ మెంబర్గా మేము ఈరోజు కోర్టులో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఒక కంప్లైంట్ అడ్వకేట్ ద్వారా వచ్చింది. వెంకటగిరి హాస్పిటల్లో ఫెసిలిటీస్ సరిగా లేవని, ఎక్స్పైర్డ్ మందులు వాడుతున్నారన్నారు. దాంతో జడ్జి గారు వెంటనే స్పందించి కంప్లైంట్ ఇవ్వడము, ఫిర్యాదుదారుని ప్లస్ ఈ యొక్క రెస్పాండ్ పిలవడం జరిగింది. పిలవడమే కాకుండా వారి యొక్క చొరవతో మనమే వెళ్ళి డైరెక్ట్గా విజిట్ చేస్తే అక్కడ మంచి లోటుపాట్లు ఎలా ఉంటాయో తెలుసుకుంటామని చెప్పి ఈరోజు వారి ఆధ్వర్యంలో నేను, మా తోటి అడ్వకేట్స్, ఇక్కడ స్టాఫ్, లోకల్ స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి డిపార్ట్మెంట్ని సార్ తనిఖీ చేశారు. దాంట్లో డాక్టర్ గారు కూడా కంప్లైంట్స్ చెప్పారు. ఆ కంప్లైంట్స్ మీద కూడా ఏమన్నా జడ్జి గారి యొక్క పాసిబిలిటీ ఉంటే వారి యొక్క రిప్రజెంటేషన్ మేరకు పై రెఫర్ చేస్తారు. అదే పొద్దున ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా సారు వాళ్ళ యొక్క DCHS అనే డిపార్ట్మెంటు తిరుపతి వారికి కూడా రెఫర్ చేసి తగిన పరిస్థితులు గమనించి యాక్షన్ తీసుకోవాలన్నారు. అదే ప్రకారంగా ఈరోజు మన వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్గా ఎదురుగా ఉన్నటువంటి బీసీ గురుకుల పాఠశాల నందు పిల్లల యొక్క భోజనాల విషయం కూడా వెళ్ళి జడ్జి గారి ఆధ్వర్యంలో తనిఖీ చేయడం జరిగింది. అక్కడ కూడా వారి యొక్క పిల్లల యొక్క ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని సార్ పర్సనల్గా లేచి అడగడం, వాళ్ళ ఎడ్యుకేషన్ మీద సారు వాళ్ళు ఎలా జరుపుతున్నారు అన్నారు. స్టాఫ్ను అదే అడిగారు, ఫెసిలిటీస్ అదే అడిగారు. వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ ఇవ్వాలన్నారు. వాళ్ళ ద్వారా.